జగన్మోహన్ రెడ్డి గారికి అయితే ఒక బిగ్ రిలీఫ్ అయితే వచ్చింది ఈ సింగయ్య మృతి కేసుకు సంబంధించి కోర్టులో. దళితుడు చీలి సింగయ్య మృతి ఘటనలో గుంటూరు జిల్లా నల్లపాడు పోలీసులు మాజీ సీఎం Jagan, అలాగే రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి, మాజీ మంత్రులు పేర్ని నాని, విడదల రజని, Jagan వ్యక్తిగత కార్యదర్శి కె నాగేశ్వరరెడ్డిపై నమోదు చేసిన కేసులో తదుపరి చర్యలను హైకోర్టు నిలిపేసింది. న్యాయమూర్తి జస్టిస్ కె శ్రీనివాసరెడ్డి ఈ మేరకు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారు. విచారణను రెండు వారాలకు వాయిదా వేశారు. అంతకుముందు పోలీసుల తరపున అడ్వకేట్ జనరల్ ఏజీ దమ్మాలపాటి శ్రీనివాస్ వాదనలు వినిపించి మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వొద్దని పలుమార్లు కోరారు న్యాయమూర్తిని. ఆ అభ్యర్థనను న్యాయమూర్తి తోసిపుచ్చారు. గుంటూరు జిల్లా రెంటపాళ్లలో Jagan పర్యటించినప్పుడు ఆయన వాహనం ఢీకొని సింగయ్య మృతి చెందారు. ఈ ఘటనపై Jagan తో పాటు మరికొందరిపై నల్లపాడులో కేసు నమోదైంది. దీనిపై నిందితులు హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేశారు. ఈ వ్యాజ్యాలపై ఇటీవల విచారణ జరిపిన జస్టిస్ శ్రీనివాసరెడ్డి పిటిషనర్ల విషయంలో తొందరపాటు చర్యలు తీసుకోకుండా మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చి వాయిదా వేశారు. ఈ వ్యాజ్యాలు మళ్ళీ విచారణకు వచ్చే అవకాశం అయితే ఉన్నాయి. మొత్తానికి ఈ ఒక ప్రస్తుతం అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ కేసులో ఊరట లభించింది.